Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా Kavali State Bank of India ప్రధాన బ్రాంచ్లో పెన్షనర్లకు హెల్త్ చెకప్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. State Bank of India manager Lokanatham మరియు సిబ్బంది ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్టేట్ బ్యాంక్ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు హరినారపరెడ్డి ఆధ్వర్యంలో పెన్షనర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. డాక్టర్ శివప్రసాద్ ఆయన బృందం పెన్షనర్ సభ్యులకు హెల్త్ చెకప్లో నిర్వహించారు. సుమారు యాభై మంది వరకు పెన్షనర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
State State Bank of India Kavali branch తరఫున సామాజిక సేవలో భాగ్య భాగంగా State Bank of India Amaravati circle ఆ మొత్తం కూడా ప్రతి కస్టమర్కి మరియు పెన్షనర్స్కి ఈరోజు హెల్త్ చెకప్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ హెల్త్ చెకప్ క్యాంపులో షుగరు, బీపీ, మిగతా ఇతర వ్యాధులు ఏమన్నా ఉన్నాయంటే అవన్నీ కూడా కనుక్కొని వాటికి సరైన చికిత్స కావలి ప్రముఖ డాక్టరు డాక్టర్ శివప్రసాద్ గారిచే చేయబడుతూ ఉంది. ఈరోజు ఈ క్యాంపుని ఎంతోమంది కస్టమర్లు ఉపయోగించుకుంటూ ఈ స్టేట్ బ్యాంకు సేవల్ని ఇంకా ఎంతోమందికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ State Bank of India pensioners association తరఫున ఈరోజు పెన్షనర్స్ అందరిని కూడా ఇక్కడికి పిలిపించి వారికి ఈ హెల్త్ చెకప్ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేశాము. ఈరోజు Kavali State Bank of India chief manager గారు ఇటువంటి క్యాంపు నిర్వహించడం మా అందరికి కూడా మా పట్ల వాళ్ళకు ఉన్నటువంటి శ్రద్ధకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
State Bank of India L H O instructions ప్రకారము మన State Bank of India Kavali branch ఇవాళ పెన్షనర్స్కి మరియు బ్యాంక్కి కస్టమర్స్కి మన హెల్త్ క్యాంప్ కండక్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఇవాళ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. హెల్త్ క్యాంప్లో పాల్గొన్న వారికి షుగర్ టెస్ట్, బ్లడ్ టెస్ట్, తర్వాత బీపీ అవన్నీ చేయటం జరుగుతుంది. దానికి మనకి శివప్రసాద్ గారు అనే డాక్టర్ గారు వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంకేదన్నా సలహాలు కావాలన్నా లేకపోతే తర్వాత ఫర్దర్గా సబ్సీక్వెంట్గా కూడా డాక్టర్ గారు సలహాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అందరూ కస్టమర్స్ కానీ పెన్షనర్స్ కానీ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని State Bank of India Kavali వారు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. దాని అందరికీ మన భారతీయ స్టేట్ బ్యాంక్ కావలి శాఖ వారు, మన స్టాఫ్ అందరూ కూడా కోఆపరేట్ చేయడం జరుగుతుంది. అట్లాగే స్టేట్ బ్యాంక్ పెన్షనర్స్ కూడా అంతా దగ్గర ఉండి బాగా కో కోఆపరేట్ చేశారు. వారందరికీ కూడా కావలి బ్రాంచ్ తరఫున thanks చెప్తున్నాను.
Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.